అన్న ఒకసారి వెనకే రండి అన్న, వెనకే అరుగుతాం పదండి అన్న.
ఎం- మీ మీ లేడీస్ రమ్మనమ్మా, మాట్లాడతారు వాళ్ళు.
వద్దామ్మా, రావాలి, ఇటండి, ముందు కూర్చోండి.
రామ్మా, ఇటు రండి.
ఏ సేటు గారు ఏమన్నారు రండి రమణ.
రామ్మా. ఇటు రామ్మా, ఇటు కూర్చో.
అమరావతి లేదు అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రావాలి, మనకు అమరావతి రావాలి. తప్పకుండా వ్యాపారస్తులు ఆనందంగా వ్యాపారం చేయాలి. బాధపడతా వ్యాపారం చేస్తే రాష్ట్రం బాగుంటుంది. ఎందుకంటే వ్యాపారస్తులు ఆనందంగా చేస్తే బోలెడు మంది ఉద్యోగాలు ఉంటాయి. అంతేకాకుండా వచ్చే ట్యాక్స్తో రాష్ట్రం అభివృద్ధి ఉంటుంది. కాబట్టి వ్యాపారస్తులు ఆనందంగా చేయాలంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో రావాలి. తప్పకుండా అందరూ కూడా అందరికీ చెప్పి ఓటేపించండి.
ఎక్కడమ్మా మీది? ఎక్కడ? మీది బాగు సెంటర్ అమ్మా, మీదమ్మా ఎక్కడ? రావు సెంటరేనా?
తప్పకుండా సైకిల్ కమలానికి ఓటేయండి అమ్మ.
బాగుండాలి.
దా, మీరు రండి, మీరు రండి. బాబాయ్, ఇటు రా బాబాయ్.
ఏం లేదు, నా వ్యాపారం మొదలైంది మీతో.
చాలే చాలే అన్న.
నేను కేశినేనిలో ఉండేవాడిని, తర్వాత మోడల్ ట్రావెల్స్లో ఉండేవాడిని. నాదే గుర్తుందా? అందరికీ వస్త్రలత నుంచి మీరే తెచ్చేవాళ్ళు. ఎంతో కాస్ట్లీ మెటీరియల్ మీకు అప్పచెప్పేవాళ్ళం. మళ్ళీ వాళ్ళు షాపులకి ఇచ్చేవాళ్ళు. ఏ రోజన్నా మీ దగ్గర నుంచి ఒక్క బండిల్ కాదు కదా, ఒక చీర మిస్ అయింది అనేది కూడా లేదు. మీరు బ్రహ్మాండంగా ఉండేవాళ్ళు నాకు తెలుసు ఆ టైంలో. కాకపోతే పదిహేను సంవత్సరాల నుంచి వ్యాపారంలో నేను ఇక్కడ లేను, నేను హైదరాబాద్లో వ్యాపారం చేస్తున్నాను. కానీ మళ్ళీ మిమ్మల్ని ఇంకోసారి గుర్తు కలిసా. గుర్తుందో లేదో, రెండు వేల పద్నాలుగులో వచ్చిన నాన్నగారి కోసం నుంచి అందరి మేస్త్రులు, చేతి మేస్త్రులు అందరినీ కలిసా. ఎట్లా ఉంది మీ వ్యాపారం ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు నుంచి కదా కదా? ఏఐటియుసి అవ్వచ్చు, సిఐటియుసి అవ్వచ్చు, టిఎన్టీయూసి అవ్వచ్చు, ఒకటే గుర్తుంచుకోండి, మన విజయవాడలో మనకు రాజధాని అమరావతి రావాలి. వ్యాపారస్తులు బాగుండాలి, కార్మికులు బాగుండాలి, ముఖ్యంగా ముఠా కార్మికులు బాగుండాలి. ఇదివరకు మీరు పది లక్షల దాకా పన్నెండు లక్షల దాకా లేదు కదా ఒక్కొక్కరు అమ్మాలంటే. ఇప్పుడు ఎంత ఉంది? మూడు నాలుగు లక్షలు పడిపోయిందా?
మూడు వేలు లేదు, రెండు లక్షలు కింద వచ్చింది.
రెండు లక్ష.